ఉద్యోగాల భర్తీ హైడ్రామా. డిసెంబర్ 11న సీఎం రేవంత్ రెడ్డిని కలిసిన Telangana public service commission chairman Janardhan Reddy తన పదవికి రాజీనామా చేశారు. ఆ తర్వాత కొందరు సభ్యులు కూడా రాజీనామా సమర్పించారు. కానీ ఇప్పటి వరకు ఆ రాజీనామాలకు ఆమోదం లభించలేదు. పైగా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పబ్లిక్ సర్వీస్ కమిషన్ను తొలగించాలి అని గవర్నర్కు రేవంత్ రెడ్డి ఫిర్యాదు చేశారు. కానీ సీఎం అయ్యాక రాజీనామాల అంశం గవర్నర్ చేతిలో కూడా లేదని రాష్ట్రపతి అనుమతి కావాలని డిసెంబర్ 27 తర్వాత చెప్పిండు. అంటే సబ్జెక్టు లేదు, నీకు కంటెంటు తెలియదు, మ్యాటరు తెలియదు, ఏమీ తెలియదు. పైకి కనబడే నువ్వు ఒక మేడిపండు. నీకు రాజ్యాంగం తెలియదు, భారత రాజ్యాంగం తెలియదు. అందులో అధికరణలు ఉంటాయి, దాంట్లో క్లాసులు ఉంటాయి, ఏ సెక్షన్ ఎట్లా వర్తిస్తుందో నీకు తెలియదు. నీకు ఒక పరిపాలనా వ్యవస్థకు ఒక శాఖ ఎట్లుంటుందో నీకు తెలియదు. కానీ నువ్వు చేసే పరిస్థితి ఏంటంటే ఉద్యోగాలకు సంబంధించి హైడ్రామా. నువ్వు విపక్షంలో ఉన్నప్పుడు ఏమని చెప్పినావు? సర్వీస్ కమిషన్ను పూర్తి స్థాయిలో తొలగించాలని గవర్నర్ దగ్గర పోయి పోటు మోగం లెక్క చెప్పినావు. ఏమైపోయింది ఇప్పుడు ఆ పోటు మోగతనం? నేను అడుగుతలేను, తెలంగాణ ప్రజలు అడుగుతున్నాను. వాళ్ళకి సమాధానం చెప్పు. 30 లక్షల మంది నిరుద్యోగులు అడుగుతున్నాడయ్యా రేవంత్ రెడ్డి, ఏం సమాధానం చెప్తావు వాళ్ళకు? ఏమైంది? నీలో ఏమన్నా నెత్తురు సావదొచ్చిందా తెలంగాణది? ఎందుకు ఇంత ఇంత దారుణంగా వ్యవహరిస్తున్నావు అంటున్నా. చైర్మన్ మీద చర్యలేవి, సభ్యుల మీద చర్యలేవి, దోషులు ఎక్కడా? నీ వల్ల ఒక పాట యాదకొస్తూ ఉంటుంది నాకు ఎప్పుడు, ఆగమైపోతున్నదమ్మా నా తెలంగాణ అనే పరిస్థితి తీసుకొస్తావు నువ్వు ఏదో రోజు. కుక్కలు చంపిన ఇస్తారకైతుంది. మళ్ళా కేసీఆర్ ఎక్కడున్నావయ్యా, నువ్వే రావయ్యా బాపు అని నేను చెప్పిన నినాదం రేపు తెలంగాణ యావత్తు ప్రజలందరూ కేసీఆరే మళ్ళీ రావాలి, కావాలి కేసీఆర్ అనే రోజు వస్తుంది. ఆ రోజు వరకు ఎదురు చూడు.